Welcome to my YouTube channel RAMESH online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల కదలికపై తాజా సమాచారం ఏప్రిల్ 1 మధ్యాహ్నం 12 గంటల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి అన్ని రకాల జీతాలు మరియు పెన్షన్ బిల్లులన్నీ కూడా ఈ సమయం వరకు కూడా అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అయితే ఈ బిల్లులో కదలిక రాలేదు. అదేవిధంగా మొన్నటికి మొన్న ఈకుబేరులోకి పోయినటువంటి ఆ పోలీస్ శాఖ బిల్లులు, అదేవిధంగా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి బిల్లులు కూడా అలాగే ఉన్నాయి. అవి ఈకుబేరులోనే ఉన్నాయి. వాటిలో కూడా కదలిక రాలేదు. కదలిక వచ్చి అవి బ్యాచ్ నెంబర్లు కనుక జనరేట్ అయితే అవి జీతాలుగా జమ అయి ఉండేది. ఈ పాటికి కూడా మధ్యాహ్న సమయానికి కూడా వాటిలో కదలిక లేదు. కాబట్టి ఈరోజు సాయంత్రానికైతే జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేటువంటి అవకాశం అయితే లేదు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, ఏపీ సంబంధించి దాదాపు 4.5 వెయ్యి కోట్ల రూపాయలకైతే ఆర్బీఐకి ఆక్షన్ ద్వారా అమౌంట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అమౌంట్ ఈరోజు సాయంత్రానికైతే ఏపీ ఖజానాకు చేరుతుంది. కాబట్టి బిల్లుల్లో మనకి రేపు కనుక కదలిక వచ్చి రేపు సాయంత్రం నుంచి బిల్లులు జమ కావటం మొదలవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో 3వ తారీఖు కల్లా జీతాలు మరియు పెన్షన్లు కార్యక్రమం అనేటువంటిది పూర్తయిపోతుంది. ఒకవేళ బిల్లుల్లో కనుక కదలిక వచ్చినట్లయితే నేను ఎప్పటికప్పుడు మన ఛానల్లోనే తెలియపరుస్తూనే ఉంటాను. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఏపీ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏపీ జెల్ఐ అప్డేట్ కనుక మనం చూసినట్లయితే ఏపీ జెల్ఐ నెలవారీ ప్రీమియం అమౌంట్ జనవరి 2025 వరకు అనగా లాస్ట్ మంత్ వరకు కూడా సంబంధిత ఉద్యోగుల ఖాతాలకి అయితే అవి జమ చేయబడ్డాయి. అది నిధి వెబ్సైట్లో ఏపీ జెల్ఐ పోర్టల్ నందు మనం చెక్ చేసుకోవచ్చు. ఆ నిధి వెబ్సైట్ యొక్క అడ్రస్ను కూడా ఇక్కడ మన కింద స్క్రీన్ మీద అయితే చూపిస్తూ ఉన్నాం. nidhi.apcfss.in అనేటువంటి వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. అయితే ఇది దానికి సంబంధించినటువంటి ఆ యొక్క ఎంట్రీస్ని కూడా ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూడవచ్చు మిత్రులారా. అయితే ఇది ఏపీజెల్ఐకి సంబంధించినటువంటి ఈ పెండింగ్ బకాయిలు ఉద్యోగుల ఖాతాల్లోకి నేరుగా కాకుండా ఏపీజెల్ఐ అకౌంట్లోకి అయితే జమ కాబడ్డాయి అనేటువంటి విషయాన్ని మిత్రులు గమనించగలరు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం.